అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ధనానికి సంబంధించి ధనం ఎక్కువగా చేర్చిపెట్టే ఒక మూడు ఏంజల్ నెంబర్స్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మూడు ఏంజల్ నెంబర్స్ని డబ్బుని వశం చేసే ఈ నెంబర్స్ని మీ చేతిలో అంటే శుక్రస్థానంలో మీరు రాసుకున్న పక్షంలో మీకు డబ్బు వచ్చే అన్ని సందర్భాలు అన్ని అనుకూల పరిస్థితులు కలుగుతాయి. విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. ఇక ఎప్పుడు ఎలా ఈ యొక్క ఏంజల్ నెంబర్స్ని మీ చేతిలో రాసుకోవాలి, ధనయోగం ఎలా పడుతుంది, దానికి కావాల్సిన నియమాలేంటి, ఇలా అన్ని విషయాలు పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈరోజు ఆగస్టు పదిహేను మనకు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున మనం రాత్రి పన్నెండు గంటల లోపల కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ముఖ్యంగా ఈ మెథడ్ ఫాలో అవటానికి మరింత విశేషమైన ఒక సమయం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉందండి. శుక్రవారం రోజు మనకు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు శుక్రహోర సమయం ఉంది. ఈ శుక్రహోర సమయంలో మీరు ఈ నంబర్స్ని రాసుకున్నప్పుడు మరింత రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. మనకు శుక్రవారం రోజున మూడు హోరా సమయాలు ఉన్నాయండి. ఉదయం ఆరు నుంచి ఏడు వరకు, మధ్యాహ్నం రెండు నుంచి ఒకటి నుంచి రెండు వరకు, అలాగే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు. అన్ని హోరా సమయాల కంటే రాత్రి వచ్చే హోరా సమయం అనేది చాలా శక్తివంతమైనది అని చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క రాత్రి వచ్చే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉండే ఈ శుక్రహోర సమయంలో ఈ మెథడ్ని ఫాలో అయినప్పుడు మీరు కోరుకున్నది ఫలితం అనేది చాలా అద్భుతంగా శక్తివంతంగా మీకు దక్కుతుంది. డబ్బు అనేది విపరీతంగా రావటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యటానికి ఎలాంటి రూల్స్ లేదండి. ఎలాంటి పూజ వ్రతం కాదు కాబట్టి ఏ విధమైన రూల్స్ లేవు. కాబట్టి ఎవరైనా ఏ మతం వారైనా చిన్న పెద్ద ఆడ మగ ఎవరైనా కూడా మీరు చేసుకోవచ్చు, ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఇక ఏం చేయాలి అంటే గ్రీన్ కలర్ లేదా బ్లూ కలర్ మీ దగ్గర పెన్, స్కెచ్, మార్కర్, హైలైటర్ ఏది ఉన్నా సరే ఈ యొక్క blue colour and green colour pen అనేది తీసుకోండి. మీ యొక్క ఎడమ చేతి బ్రొటన్ వేలు కింద ఉన్న శుక్రస్థానంలో ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్స్ అనేది రాసుకోవాలి. ఈ నెంబర్స్ రాసుకున్న ఒక అరగంట మీ చేతిలో ఉంటే సరిపోతుందండి. తర్వాత చెమట పడో లేదా వాటర్ పడో ఈ యొక్క నంబర్స్ తుడిపోయినా కూడా పర్వాలేదు, మీకై మీరు అనేది కడగవద్దు. ఒక అరగంట అయినా సరే ఖచ్చితంగా మీ చేతిలో తప్పకుండా ఉండేలా చూసుకోండి. అందులో ఈ శుక్రహోర సమయంలో మీ చేతిలో ఉన్నప్పుడు మరింత రెట్టింపు ఫలితం ఉంటుంది. మీరు అనుకున్నది ఖచ్చితంగా మీకు జరుగుతుంది. ముఖ్యంగా డబ్బు పరంగా శుక్ర అనుగ్రహం ఉన్నప్పుడు మీకు విజయం కానివ్వండి, డబ్బు కానివ్వండి, సంతోషం కానివ్వండి, అన్నీ తప్పకుండా లభిస్తాయి. కాబట్టి ఈ శుక్రహోర సమయంలో ఈ నెంబర్స్ రాసుకోవటం వల్ల మీకు ఎక్కువ ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుందన్నమాట. ఇక ఈ నంబర్స్ని మీరు ఇక ఆ నంబర్స్ ఏంటి అంటే eight zero eight one two one two one zero one zero, eight zero eight one two one two one zero one zero. ఈ నంబర్స్ని మీరు ఒక్కసారి మీ ఎడమ చేతి బ్రొటన్ వేలి కింద ఉన్న శుక్రస్థానంలో రాసుకోండి. కొంచెం చిన్నవిగా ఉన్నా కూడా పర్వాలేదండి, మీకు చక్కగా కనిపించటానికి ఇలా కొంచెం పెద్ద సైజులో రాశాను. మీరు చిన్నవిగా రాసుకొని మీకు తెలిసేలా ఉంటే కూడా సరిపోతుందన్నమాట. ఇక రాసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అనేది ఈ యొక్క నంబర్స్ అనేది చూసుకోండి. చూసుకునేటప్పుడు మాకు శుక్ర అనుగ్రహం కావాలి, ఖచ్చితంగా మాకు ధనయోగం కలగాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అది డబ్బు పరంగా అయినా సంతోషపరంగా అయినా శుక్ర అనుగ్రహం కావాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత మీ పనులు అనేవి మీరు చూసుకోండి. ఒకవేళ మేము ఈ శుక్రహోర సమయంలో అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల్లోగా ఈ వీడియో చూడలేదండి, మర్చిపోయి మేము లేట్గా చూసాము అంటే రాత్రి పడుకునే లోపలైనా సరే మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. తర్వాత ఒక్కసారి రాసుకొని చూడండి, మీ అనుభవ రీతిగా మీరే ఫలితం అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఈరోజు మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ శుక్రవారం అయినా సరే శుక్రహోర సమయంలో రాసుకోండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా సరే మనం చేసే చిన్న ప్రయత్నం అనేది మనకు ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో అదృష్టం అనేది తప్పకుండా చేకూరుతుంది. మనం చేయాల్సింది నమ్మకం అనే ఒక చిన్న పెట్టుబడి పెట్టి ఆ నమ్మకాన్ని మనం నిజం చేసుకోవటానికి మన ప్రయత్నం, మన వంతు ప్రయత్నం చేయడమే. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.